ఈ ఏడాదిలో జరిగిన IPL 17 వేలం పాట దుబాయ్లోని కోకోకోలా హర్యానాలో జరిగింది. ఇక ఇప్పటి వరకు జరిగిన వేలంలో అత్యధిక ధర పలికిన ప్లేయర్ల లిస్ట్ ఇప్పుడు చూద్దాం. ఈ వేలం మొత్తంలో ఇద్దరు ఆటగాళ్ళు 20 కోట్ల పైగా అమ్ముడుపోయారు. ఇక ముగ్గురు ఆటగాళ్ళు మాత్రం 11 కోట్లకు పైగా అమ్ముడుపోయారు. ఇప్పటి వరకు జరిగిన వేలంలో అత్యధిక ధర పలికిన ప్లేయర్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. ఇండియన్ ప్రీమియం లీగ్లో జరుగుతున్న మినీ వేలంలో ఇద్దరు ఆటగాళ్ళు 20 కోట్లకు పైగా అమ్ముడుపోయారు. వీళ్ళు ఎవరో కాదు, ఆస్ట్రేలియాకు చెందిన పాట్ కమింగ్స్ మరియు Mitchell Starc. Mitchell Starc left arm bowler. ఈ IPL అత్యధిక ధర పలికిన ప్లేయర్గా నిలిచాడు. Mitchell Starc Kolkata Knight Riders team 24.75 కోట్లు కొనుగోలు చేసి ఈ IPL మొత్తంలో సరికొత్త చరిత్రను తిరగరాసింది. ఇక పాట్ కమింగ్స్కి 20.5 కోట్లకు సన్ రైజర్స్ హైదరాబాద్ టీం దక్కించుకుంది. ఈ IPLలో రెండో అత్యధిక పలికిన ప్లేయర్గా Daryl Mitchell, New Zealand middle order player అయిన మిచెల్ని సిఎస్కే 14 కోట్లకు దక్కించుకుంది. ఇక టీమిండియా ప్లేయర్ అయిన హర్షల్ పటేల్ 11.75 కోట్లకు కేకేఆర్ దక్కించుకుంది. ఇక Alzarri Joseph, West Indies fast bowler అయిన జోసెఫ్ని 11.5 కోట్లకి ఆర్సీబీ దక్కించుకుంది.